This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. అమెరికాలో వాషింగ్టన్ డీసీలో ఉండి తెలంగాణ కోసం ఎట్లా పోరాటం చేశారు, ముఖ్యంగా తెలంగాణ వచ్చినాక కూడా రాష్ట్ర ముఖ్యమంత్రితోని మూడు గంటల సేపు ప్రయాణించడం ఎంత గొప్పగా ఉంది. మనం ఎన్ఆర్ఐ Vishweshwar Reddy గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ అనేది it's world wide Telangana N R Is కోసం ఏర్పడ్డ సంస్థ. అదేవిధంగా ఇండియాలో కూడా వివిధ రాష్ట్రాల్లో కూడా తెలంగాణ ఎన్ఆర్ఐస్ వెళ్ళి రకరకాల ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, బిజినెస్ రూపకం కానీ సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళందరూ కూడా మాతృభూమికి ఏదో చేయాలన్న ఆలోచన ఉంటుంది. ఈ ఎన్ఆర్ఐస్ కూడా ఏదో ఒకటి ఇక్కడ ఉన్న స్వరాష్ట్రంలో ఇక్కడ పుట్టి పెరిగిన ఊరికి కానీ, తర్వాత రాష్ట్రంలో ఉన్న నివసించి ఉన్న స్కూల్స్ కానివ్వండి, ఎడ్యుకేట్ అయిన స్కూల్స్ కానివ్వండి, తర్వాత మనం తిరిగిన ప్లేసెస్ కానివ్వండి, వాటికి అప్లిఫ్ట్మెంట్ కావాలి. సో మనం వెళ్ళి అక్కడ సెటిల్ అయినాం, కంఫర్టబుల్ ఉన్నాం, కానీ ఇక్కడికి వచ్చి మాతృభూమికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ బిల్డ్ చేసాము. సో అందులో భాగంగా అన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ముప్పై మూడు జిల్లాలలో కూడా వాళ్ళ జిల్లాల కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర పునర్నిర్మాణంలో చాలా ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీసే కాకుండా ఇంటెలెక్చువల్ థింక్ ట్యాంక్ను బిల్డ్ చేయాలనేది మా గోలు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్ల వరకు వెళ్ళింది. సో అందులో భాగంగా ఇంకా కొత్తగా మనం ఏం చేయగలిగితే దీన్ని ఎఫిషియన్సీ ఉంటుంది. ఎందుకంటే అమెరికాకు డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ కోసం మీటింగ్స్కి వస్తుంటారు చాలామంది. మేము వాషింగ్టన్ డీసీ వేదిక ఉండడం వల్ల మాకు రకరకాల పొలిటీషియన్స్ వస్తారు, ఐఏఎస్ ఆఫీసర్స్ వస్తారు, ఐపీఎస్ ఆఫీసర్స్ వస్తారు, తర్వాత థింక్ ట్యాంకర్స్ వస్తారు, తర్వాత అనలి అనలిటికల్గా రాష్ట్రం పునర్నిర్మాణం ఎట్లా జరిగితే బాగుంటుందని ఆలోచన వ్యవస్థ అక్కడ జరుగుతుంది. ఇవాళ political capital of the world Washington D C. అందువల్ల ఆ ప్లేస్లో మేము ఉండడం మాకు ఆపర్చునిటీ ఉంది. మేము ఎక్కువ dialogue, it's we called dialogue. So ఆ డైలాగ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. మాకు క్యాపిటల్ హిల్తో కనెక్షన్స్ ఉంటాయి, వైట్ హౌస్తో కనెక్షన్స్ ఉంటాయి, పెంటగాన్తో ఉంటాయి, అక్కడ ఉన్న రీచ్ అవుట్ ఉంటుంది, సిఐఏతో ఉంటుంది. డిఫరెంట్ ఏరియాస్లో మా ఎంప్లాయీసే పనిచేస్తుంటారు కాబట్టి, అంటే తెలంగాణ ఎన్ఆర్ఐస్ కానివ్వండి, ఇండియన్ నుంచి కౌంటర్ పార్ట్స్ ఉండడం వల్ల మేము చాలా కంటెంట్ ఉంటుంది. తర్వాత పాలసీ మేకింగ్లో కానివ్వండి, ఎన్ఆర్ఐ పాలసీ మేకింగ్ కానివ్వండి, ఇక్కడ కూడా ఇంటలెక్చువల్ థింక్ ట్యాంక్లో కూడా భాగస్వామ్యం అవుతుంది గ్లోబల్ తెలంగాణ. అదేవిధంగా కల్చరల్గా, లిటరరీగా కూడా మేము చాలా కార్యక్రమాలు తీసుకుంటాం. బతుకమ్మ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ flower festival is the biggest festival, అది కూడా మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇవాళ వాషింగ్టన్ డీసీ వేదికకు మొన్న ఒక ఏడు వేల మంది తెలంగాణ ఎన్ఆర్ఐస్తో ఒక పెద్ద ఈవెంట్ చేస్తే జూపల్లి కృష్ణారావు గారిని గెస్ట్గా పిలిచాం, tourism minister. So this is happening అన్నట్టు. ఉద్యమం టైంలో ఎట్లా కలిసి పనిచేస్తామో ఇప్పుడు కూడా ఆఫ్టర్ the Telangana formation కూడా ఇవాళ అభివృద్ధిలో కూడా మేము అదే వేది వేదికకు తీసుకొని పనిచేయాలని అనుకుంటున్నాం. ఎన్ఆర్ఐస్ కూడా చాలామంది భాగస్వామ్యం అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న గ్రామానికి ఏదో ఒక సేవ చేయాలి, తర్వాత ఉన్న స్కూల్కి ఏదో రకంగా చేయాలి, తర్వాత అప్లిఫ్ట్మెంట్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఎట్లా చేయాలి అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా కనెక్టివ్గా చేస్తుంది. గ్లోబల్ తెలంగాణ డాట్ ఓఆర్జీ, తర్వాత జీటీఏ తెలంగాణ ఫేస్బుక్ పేజ్ కానివ్వండి, ఈ గ్లోబల్ తెలంగాణ డాట్ ఓఆర్గ్ వెబ్సైట్ కానివ్వండి, మీరు అక్కడ వెళ్ళి కనెక్ట్ కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా గ్లోబల్ తెలంగాణ రిప్రజెంటేషన్ ఉంది ఇవాళ.
సో మీరు అందరూ అక్కడ ఆ దేశంలో కూడా ఎంప్లాయ్మెంట్ అవ్వ ఇటు నుంచి అటువైపు పోయేటోళ్ళు కూడా ఇవాళ island countries, Caribbean island countries ఉన్నాయి, అందులో కూడా వాళ్ళ ఆపర్చునిటీస్ ఉన్నాయి. వాటిని కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ట్రినిడాడ్ అండ్ టొబాగోలో ఒక హాస్పిటల్ ఉందనుకోండి, అక్కడ డాక్టర్స్ రావాలి అవకాశాలు ఉన్నాయి అనుకోండి, అక్కడ రెండు వందల మంది డాక్టర్లు ఉన్నాయి అనుకోండి. ఇక్కడ వాళ్ళకి మేము చెప్తున్నాం, మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు వీలైతే అక్కడ కరేబియన్ ఐలాండ్స్లో ఒక రెండు వందల డాక్టర్ పొజిషన్స్ ఓపెన్ ఉన్నాయి, మీరు వెళ్ళి చేసుకోవచ్చు. అంటే ఆ ఒక్క ఐలాండ్ కాదు, అక్కడ ఉన్న కరేబియన్ ఐలాండ్స్లో ఎక్కడెక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనే దానికి ఒక వేదిక ఉంది. ఇప్పుడు ట్రినిడాడ్ అండ్ టొబాగో ఒకదానికి లిమిట్ కాకుండా there are George town ఉంది, జార్జియా ఉంది, ఆ ఏరియాస్ ఉన్న కంట్రీస్ ఉన్నాయి కొన్ని, అక్కడ కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ గ్లోబల్ అవకాశాలు ఒక్క కంట్రీ అనే కాకుండా ఈ కంట్రీ ఆ కంట్రీ అనకుండా you have every opportunity. ఇవాళ ఫేస్బుక్, వాట్సాప్ వచ్చిన తర్వాత అసలు ఆపర్చునిటీస్ బాగా పెరిగిపోయినాయి. అంటే రీచ్ అవుట్ గ్లోబల్లీ డాట్ విలేజ్లో ఏబీసీ ఐలాండ్స్ అంటారు, అరూబా, బానేర్, క్యూరసావ్, అక్కడ కూడా ఇవాళ తెలంగాణ ఎన్ఆర్ఐస్ వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు, ఎడ్యుకేషన్ చేస్తున్నారు. ఆ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళాలనేది ఒక ఉద్దేశం.